హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ బట్టి విక్రమాదిత్యుల పుట్టుక. చంద్రవర్ణుడికి బ్రాహ్మణ భార్య వలన వల్లభుడు, రాజపుత్రిక వల్ల విక్రమాదిత్యుడు, వైశ్యకాంత వల్ల బట్టి, వేశ్యకాంత వలన భర్తృహరి అను నలుగురు కుమారులు పుట్టారు. వారు నలుగురు కూడా శుక్లపక్షంలోని చంద్రుడిలాగా దినదినాభివృద్ధి చెందుతూ సకల విద్యలను అభ్యసించారు. ఇలా జరుగుతుండగా ప్రతిష్టాపురము మహారాజుకు తీవ్ర వ్యాధిలోపం అయ్యాడు. తనకు మరణం ఆసన్నమైందని గ్రహించి తనకి పుత్రులు లేనందువల్ల అల్లుడైనటువంటి చంద్రవర్ణుడికి తన రాజ్యాన్ని రాజుగా అప్పగించి చంద్రవర్ణుడు తనకు రాజైనందుకు మంత్రులు, సైనికులు, ప్రజలు ఎంతో ఆనందించారు. చంద్రవర్ణుడు ధర్మము తప్పక రాజ్యపాలన చేస్తూ ప్రజలు మెప్పు పొందాడు. దేశ విదేశాల నుంచి పేరు సంపాదించాడు. తనకు తెలిసిన సకల విద్యలు కూడా తన కుమారుల నలుగురికి కూడా నేర్పించాడు. కొన్నాళ్లకు అతడికి అంత్య సమయం దగ్గర పడింది. అప్పుడు అతడు ఆ నలుగురు కొడుకులను కూడా పిలిచి వాళ్ళ దగ్గర అనేక బుద్ధులు చెప్పాడు. అందరినీ ఐకమత్యంగా ఉండమని కోరాడు. తర్వాత వాళ్ళని దగ్గరికి పిలిచి, కుమారులారా, నా మాట శ్రద్ధగా వినండి. మీ తల్లులను వివాహం ఆడడానికి కారణం భర్తృహరి తల్లి అగు అలంకార వల్లే. కాబట్టి ఆమె ఏ ఆమె నాకు పెద్ద భార్య, పట్టపురాణి అవుతుంది. ఆమె గర్భమున పుట్టినవాడే ఈ సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యపాలన చేయటానికి అర్హుడు. కాబట్టి భర్తృహరికి ఈ రాజ్యాన్ని పట్టం కట్టండి. మీరు ముగ్గురు యువరాజుల్లాగా ఉంటూ అన్ని విషయాల్లో అతనికి తోడ్పడండి. రాజ్యం చక్కగా పరిపాలించండి అని చెప్పాడు. తండ్రి, మీ ఆజ్ఞానుసారం అట్లాగే చేస్తాము అని వాగ్దానం చేశారు. ఆ తర్వాత చంద్రవర్ణుడు పురోహితుడిని పిలిచి ఒక శుభముహూర్తాన్ని పెట్టించి ఆ ముహూర్తంలో భర్తృహరికి పట్టం కట్టాడు. ధర్మం తప్పక రాజ్యపాలన చేయమని అతడు ఆశించి ప్రాణాలు విడిచాడు. తండ్రి మరణం వలన భర్తృహరి తన ముగ్గురు సోదరుల సహాయంతో రాజ్యపాలన చక్కగా చేస్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత చంద్రవర్ణుడునకు బ్రాహ్మణ కాంత వల్ల పుట్టిన వల్లభుడు మోహ మోహ మోహాపేక్ష కలవాడై ఈ సంసార సుఖాలను త్యజించి దండకారణ్య దండము కమండలము ధరించి తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి భర్తృహరి భార్య దుష్టవర్తనకు అనహ్యుడు అనబడే రాజ్యమునకు విక్రమాదిత్యుడిని రాజును చేసి భట్టిని ప్రధానమంత్రిగా నియమించి సర్వసంగ పరిత్యాగి అయ్యి తపస్సునకు వెళ్ళాడు.